ఎమ్మెల్యే పంతం నానాజీ ఆదేశాల మేరకు తిమ్మాపురం ఆవా భూములలో పేరుకుపోయిన గుర్రపు డెక్కను janasena గ్రామ గౌరవ అధ్యక్షులు మాదరపు తాతాజీ ఆధ్వర్యంలో కొక్లైన్తో గుర్రపు డెక్క తొలగించే చర్యలను చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా janasena నాయకులు మాట్లాడారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అడబాల రత్నప్రసాద్, రవణపేట మాజీ సర్పంచ్ మాట్లాడుతున్నాను. మరి మన దేశంలో పార్లమెంటుకి శాసనసభ కూడా రాజ్యాంగ ప్రకారం ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరపాలని నిబంధన ఉంది. ఆ విధంగా స్థానిక సంస్థలకు నిబంధన లేకపోవడంతో ఏ రాష్ట్రం స్థానిక సంస్థలు వాయిదా వేస్తూ మరి దగ్గర 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు కూడా ప్రోలంగ్ చేసే పరిస్థితి నెలకొంది. దీనిని గమనించి అప్పటి ప్రధాని రాజీవ్ గాంధీ గారు 1994లో 73వ రాజ్యాంగ సవరణ ప్రకారం మరి స్థానిక సంస్థలకు విధిగా 5 సంవత్సరాలు ఎన్నికలు జరపాలనే ఒక నిబంధన విధించడం జరిగింది. ఆ నిబంధనలో ఒకవేళ ఏదైనా రాష్ట్రం స్థానిక సంస్థ ఎన్నికలు నిలుపుదల చేస్తే ఆ యొక్క ఆర్థిక సంఘ నిధులు కూడా నిలుపుదల చేయాలనే ఒక నిబంధన కూడా విధించడం జరిగింది. ఆ నిబంధన ప్రకారం కాకినాడ రూరల్ మండలంలో గల 6 పంచాయతీలకు అంటే రవణపేట, వలసపాకల, వాకులపూడి, తూరంగి, ఇంద్రపాలెం, చీడిగ ఈ 6 గ్రామ పంచాయతీలు కూడా ఈ సకాలంలో అంటే గత 13 సంవత్సరాలు ఎన్నికలు జరగనందున ఈ ఒక 3 సంవత్సరాల నుంచి ఆర్థిక సంఘ నిధులు నిలుపుదల చేయడం జరిగింది. మా రవణపేట ఈ ఆర్థిక సంఘ నిధులు ఏ విధంగా ఉంటుందంటే గ్రామంలో ఉన్న జనాభాని అంటే మనిషి తల ఒక్కంటికి 11 రూపాయలు చొప్పున లెక్కించి ఆ నిధులు ఆర్థిక సంఘ నిధులు 15 ఆర్థిక సంఘ నిధులు కేటాయించడం జరుగుతుంది. ఇదంతా కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు. అయితే ఎన్నికలు జరగనందున మరి సంవత్సరానికి మా రావణపేట గ్రామ పంచాయతీకి 2.5 కోట్ల రూపాయలు మేము కోల్పోవడం జరిగింది. మరి ఈ విధంగా లెక్కిస్తే 3 సంవత్సరాలకి సుమారు 8 కోట్ల రూపాయలు ఒక గ్రామ పంచాయతీకి, రావణపేట గ్రామ పంచాయతీకి మేము కోల్పోవడం జరిగింది. మరి అదేవిధంగా మరి తూరంగి, ఇంద్రపాలెం కూడా ఇవన్నీ కూడా మేజర్ పంచాయతీలే. మన వలసపాకలు, ఆకులపూడి అన్ని మేజర్ ఉంది. అంటే ఇవన్నీ లెక్కలు చెప్తే సుమారు 15 కోట్ల రూపాయలు మరి నిధులు మేము కోల్పోయే పరిస్థితి వచ్చింది. ఆ నిధులు కనుక గ్రామ పంచాయతీలకు వచ్చింటే వీళ్ళ ఒక్కొక్క పంచాయతీ దేదీప్యమానంగా వెలుగుతూ ఉండేది. మరి పుష్కలంగా ప్రజలకు ఆ రోడ్లు, డ్రైన్లని, ఇటు పార్కులన్నీ కూడా డెవలప్ చేసి అందరికీ సౌకర్యం కల్పించే అవకాశం ఉండేది. కానీ నిధులు రాకపోవడం వలన పంచాయతీలు నిర్వీర్యం అయిపోయాయి. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం కూడా పంచాయతీలకి సేనరేజ్ అని స్టాంప్ డ్యూటీ కూడా ఇవ్వాల్సి ఉంది. ఆ నిధులు కూడా ఇవ్వకపోవడం వలన మొత్తం వేళ పంచాయతీలో బ్లీచింగ్ పౌడర్ కొనలేని పరిస్థితి కూడా నెలకొంది. మరి ఇటీవల పవన్ కళ్యాణ్ గారు కూడా శాసనసభలో, నిన్న జరిగిన శాసనసభలో కూడా పంచాయతీకి బ్లీచింగ్ పౌడర్ కూడా కొనే స్తోమత లేదని కూడా ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. మరి ఆయన కూడా చెప్పడం జరిగింది, గత ప్రభుత్వంలో మన పంచాయతీలకు 2 సంవత్సరాలు 7 నెలలు ఎన్నికలు జరగలేదనేసి ఆవేదన వ్యక్తం చేశారు. మరి ఏకంగా ఇప్పుడు ఈ ఇక్కడ రూరల్ మండలం 6 పంచాయతీలకు 13 సంవత్సరాల నుంచి ఎన్నికలు జరగలేదంటే మరి ఆయన ఇంకా మరింత ఆశ్చర్యపోతారు. అంచేత ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ గారు స్పందించి ఈ 6 పంచాయతీలకు సకాలంలో ఎన్నికలు నిర్వహించి వెంటనే తక్షణం ఎన్నికలు నిర్వహించి మరి ఆర్థిక సంఘ నిధులు వచ్చే విధంగా చేయవలసిందిగా నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నాను.